అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ తేదీన నాలుగు గంటల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి తొలి విడత ఏడు వేల రూపాయలనైతే విడుదల చేయబోతున్నారు. ఇక ఇప్పటికే మనకు రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వం రెండు కలిపి మనకు అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తామని హామీ ఇవ్వడం జరిగింది. ఇక ఈ హామీలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే అన్నదాత సుఖీభవ పథకం కింద రెండు విడతల్లో మనకు పద్నాలుగు వేల రూపాయలు ఇస్తుంది, విడతకు ఏడు వేల రూపాయల చొప్పున. ఇక కేంద్ర ప్రభుత్వం అయితే మూడు విడతల్లో రెండు వేల చొప్పు ఒక విడతకు రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఇక రాష్ట్ర ప్రభుత్వం పద్నాలుగు వేలు, కేంద్ర ప్రభుత్వం ఆరు వేలు, మొత్తం ఇరవై వేల రూపాయలను ఒక్కొక్క రైతు ఖాతాకు కూడా కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అయితే జమ చేయబోతున్నాయి అనమాట. ఇక ఏ తేదీ నుంచి కూడా ఈ అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ కింద డబ్బులు అయితే వేయబోతున్నారు, సమాచారం అంతా కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ కూడా చేయండి మీ స్నేహితులందరికీ కూడా. ఇంకా ఎవరైనా కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ నెల పదహారో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ మరియు పీఎం కిసాన్ మొదటి పీఎం కిసాన్ పథకాలకు సంబంధించినటువంటి తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం అయితే తొలి విడతగా ఏడు వేల రూపాయలు అయితే ఇవ్వబోతుంది. ఇక పీఎం కిసాన్ డబ్బులు ఇప్పటికే జమ జమ అవుతూ ఉన్నాయి. పదిహేడు విడత రెండు వేల రూపాయలను మన ప్రధానమంత్రి మోదీ గారు ఆయన మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే కూడా విడుదల చేశారు. ఆ డబ్బులు అయితే పడుతూ ఉన్నాయి. ఇక ఈ నెల రెండో వారం నుంచి అంటే పదిహేను లేదా పదహారు తారీఖుల నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి అన్నదాత సుఖీభవ పథకం కింద తొలి విడత ఏడు వేల రూపాయలను రాష్ట్ర ప్రభుత్వం అయితే రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తుంది.